శ్రీకృష్ణుని యొక్క జననం అలాగే జీవితం ఒక అద్భుతం. యశోద దగ్గరికి ఎలా చేరాడు, కృష్ణాష్టమి మనం ఎందుకు జరుపుకోవాలి, ఎలా ఏర్పడింది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం, మధురైలో ఒక చీకటి కర్మాగారంలో ఈ రాత్రి జరుగుతున్న ఒక అద్భుతం. అది కేవలం ఒక బిడ్డ జననం కాదు, అది యుగ యుగాల చరిత్ర మారిన క్షణం. ఆ అష్టమి రాత్రి ఎలా దేవికి వాసుల జైల్లో కృష్ణుడు జన్మించాడు, ఎలా ఒక రాజకుమార్ గోకుల గోవుల కాపరిగా మారాడు, వెయ్యేలుగా చెప్పుకుంటున్న ఈ దివ్య కథలు మనం తెలుసుకున్నాం ఇప్పుడు ఈ వీడియో ద్వారా. మధురైకి యాదవరాజు ఉగ్రసేనుడు పాలించేట పాలిస్తున్న రోజుల్లో అతని కొడుకు కంసుడు అత్యాశపరుడై క్రూరుడు. తండ్రిని కర్మాగారంలో బంధించి సింహాసనం స్వాధీనం చేసుకుంటాడు. కంసుడు చెల్లెలు దేవకిని మరో యాదవరాజు అయిన వాసుదేవుడికిచ్చి వివాహం చేస్తాడు. పెళ్ళైన రోజే రథంలో వారిని స్వయంగా తీసుకెళ్తూ తీసుకెళ్తున్న సమయంలో ఆకాశవాణి నుంచి ఒక అద్భుతం వినపడింది. ఓ కంస, నీ చెల్లెల్ని నీ చెల్లెలికి పుట్టబోయే ఎనిమిదవ సంతానమే నిన్ను వధిస్తుంది. అలాగే ఆ మాట విన్న కంసుడు ఉగ్రరూపం దాల్చాడు. దేవికిని అప్పుడే చంపేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ వాసుదేవుడు వేడుకున్నాడు, నా భార్యను చంపాకు, నాకు పుట్టబోయే ఎనిమిదవ సంతానం కదా నిన్ను చంపేది, దయచేసి నా భార్యని ఇప్పుడు చంపాకు, పుట్టిన ప్రతి బిడ్డ నీ చేతిలో పెడతాను, నువ్వేమన్నా చేసుకో అని వేడుకోగా అప్పుడు దేవికిని వాసుదేవుడిని గృహ నిర్బంధం చేసి కాపలాదారుని అక్కడ పెట్టాడు. అప్పటి నుంచి పుట్టిన ప్రతి బిడ్డ పుట్టగానే కాపలాదారులు వెళ్ళి కంసుడికి ఈ సమాచారం చేరవేస్తాడు. అప్పుడు కంసుడు కర్మాగారానికి వచ్చి పాపం ఆ శిశువును కాలు పట్టుకొని రాయికి బాదాడు. ఇలా ఏడో బిడ్డ వరకు పుట్టిన ప్రతి శిశువుని కంసుడి చేతిలో చనిపోయాడు. అయితే ఎనిమిదవ బిడ్డ సంతానమైన బహుళ లక్ బహుళ పక్ష అష్టమి రాత్రి ఉరుములు మెరుపులు వర్షం కురుస్తున్న వేళ దేవికి ఒక అద్భుతమైన శిశువు జన్మనిచ్చింది. ఆయనే శ్రీకృష్ణుడు. ఆ క్షణంలో కర్మాగార తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. కాపలాదారులు నిద్రలో జారిపోయారు. వాసుదేవుడికి సంకెళ్ళు తెగిపోయాయి. వాసుదేవుడు ఇది దివ్యలీల అని గ్రహించి శిశువును మోసుకొని యమునా నది వైపుకు నడచసాగారు. యమునా నది ఆ సమయంలో వరదలతో ఉప్పొంగుతుంది. కానీ వాసుదేవుడు అడుగు పెట్టిన ప్రతి చోట నీరు దానంతకు అదే పక్కకు తొలగిపోయి దారిని ఇస్తూ వచ్చింది. ఇదంతా దైవలీల అనుకొని నది మధ్యలోకి కొనసాగాడు తన ప్రయాణాన్ని. కల్పల ఒక పాము అది ఆదిశేషుడి రూపంలో తన ఫలంలో కృష్ణుడి వైపు వర్షం పడకుండా కప్పేశాడు.
వాసుదేవుడు సురక్షితంగా గోకులకు చేరాడు. నందన యశోదల గృహలోకి అడుగుపెట్టాడు. ఆ రాత్రి యశోద ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ప్రసవ వేదనంలో ఆమె స్పృహలో లేకపోవడంతో వాసుదేవుడు తన కుమారుడిని ఆమె పక్కన పెట్టి ఆ ఆడబిడ్డను తీసుకొని మధురైకి తిరిగి, పుట్టింది ఆడపిల్ల కదా, నిన్ను ఎలా చంపుతుంది, ఈ ఆడబిడ్డనైనా చంపకు అని దేవి వాసు వాసుదేవుడు ఇద్దరు వేడుకున్నారు. అయినా కనకరించని ఆ కంసుడు తన చేతులతో పట్టుకొని పైకి ఎత్తి రాయికి బాదే సమయంలో ఆ ఆడబిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన దేవి రూపంలో ప్రత్యక్షమైంది. కంస, నిన్ను చంపేవాడు ఇక్కడెక్కడో ఉన్నాడు అని చెప్పి ఆకాశంలో మాయమైపోయింది. ఇలా గోకులంలో పెరిగిన శ్రీకృష్ణుడు రాజకుమారుడైన గోప గోపాలుడిగా గోవులతో ఆడుకున్న బాల్యం గడిపాడు. అనంతరం కంసుని సంహరించి ధర్మాన్ని లిపి స్థాపించాడు. ఈ అద్భుతమైన జన్మ రాత్రే మన కృష్ణాష్టమిగా యుగ యుగాల నుండి జరుపుకుంటున్నాము. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.